హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పర్లేదు, నా ఛానల్ని అసలు చూస్తారో చూడరో అనుకున్నాను. నా లాంగ్ వీడియోస్ కూడా పర్లేదు, కొంచెం ఫార్టీ ఒక ఫిఫ్టీ అలా అయితే వస్తున్నాయి. కొంచెం కొంచెంగా అయితే ఇప్పుడేనమాట ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఒక్కసారిగా అయితే వీడియోస్ వ్యూస్ రావాలి, లైక్స్ రావాలి అంటే కుదరదు. కొత్తగా ఛానల్ పెట్టాం కదా, కొంచెం టైం పడుతుంది. కొంచెం అంటే సంవత్సరమా, టూ ఇయర్సా, త్రీ ఇయర్స్ అయితే తెలీదు, టైం పట్టిద్ది అంతే. వెయిట్ చేయాలి ఓపికతోటి అనమాట. సో నా వీడియో అయితే ఎవరైతే ఫస్ట్ అయితే చూస్తున్నారో లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. లైక్ లైక్ అని అడుగుతుంది, ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఇంకొకరికి నా వీడియో షేర్ అవుతుంది అంతే. ఈరోజు రెసిపీ వచ్చేపటికే ర శనగుండలు అనమాట. మా ఆంధ్రాలో శనగుండలనే అంటారు, తెలంగాణలో ఏమంటారో నాకు కూడా తెలీదు. పల్లి పల్లి చెక్క అని అనుకోవచ్చు. సో నేనైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొలతల ప్రకారం అయితే చేసుకోవాలన్నమాట. నా దగ్గర ఒక బౌల్ ఉంటే ఆ బౌల్ నిండా అయితే పల్లీలు అయితే తీసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకుంటా ఉండాలి, అలా కలి తిప్పుకుంటా ఉండాలి, లేకపోతే మాడిపోతాయి, అడుగంటిపోతాయి అన్నమాట. అలా తిప్పుకుంటా తిప్పుకుంటా ఉండాలి. సో ఈ శనగుండలు చేయడానికి అలా ఫస్ట్ టైం అనమాట. ఈ పిల్లల కోసం చేయటమే బలం కూడాను చిన్నపిల్లలకి, అందుకనే చేస్తున్నాను. పిల్లలకి రోజుకొకటి ఇచ్చి పెడదాంలే అని. ఇంకా పల్లీలు అయితే ఏగిపోయాయి. ఇంకొక బౌల్లోకి అయితే తీసుకొని పొట్టు మొత్తం శుభ్రంగా ఒల్చుకోవాలన్నమాట. కొంతమంది అయితే పొట్టు కూడా ఉంచుకుంటారు, ఎందుకంటే ఈ మధ్య బలం అని అట్లానే వేసుకుంటున్నారనమాట. సో ఇంకా అదే అదే కళాయిలోకి అయితే అదే బౌల్లో అదే బౌల్ తోటి కొంచెం బెల్లం అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. బెల్లం పాకం పట్టుకోవాలి, ఇదే మన టార్గెట్ అనమాట. ఇప్పుడు ఇది చక్కగా వస్తేనే మనకి పల్లీ లడ్లు కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అంతా దీని మీదే ఆధారపడి ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ఇదిగో ఇలా పాకం అయితే పడుతున్నాను, ఎప్పుడూ పట్టలేదు. అమ్మ పడుతూ ఉంటే ఇంటి దగ్గర అరిసెలు బూరెలు చేస్తూ ఉండేటప్పుడు చూసానన్నమాట, అమ్మ ఎట్లా చేస్తుంది, ఎలా ఎలా పాకం పడుతుంది ఏంటి అని. సో అదే ప్రాసెస్తో అయితే ఇప్పుడు నేనైతే ట్రై చేస్తున్నాను అనమాట ఆ పాకము. ఇంకా దానికైతే ముందుగా అయితే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని పక్కన అయితే పెట్టేసుకొని తిప్పుకుంటూ ఉంటున్నాను అనమాట. లేకపోతే అడుగు మండు అడుగంటిద్ది పాకం కూడా, అందుకనే తిప్పుకుంటా ఉన్నాను. ఈలోపు పాకం అయ్యేలోపు ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్లోకి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి ఉంటే పర్లేదు, నెయ్యి అప్లై చేసుకోండి మీరు. నా దగ్గర నెయ్యి లేదు అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నాను అనమాట. స్మెల్ అయితే బాగుంటుంది అని. పాకం చూసుకుంటా ఉండాలి, తిప్పుకుంటా. పాకం అయితే రాలేదు. ఈ పాకం పల్లీలంతా ఈజీగా అయితే ఈ పాకం అయితే రాదు. చాలా అంటే చాలా టైం పట్టిద్ది. తిప్పుకుంటూనే అట్లానే పాకం చూసుకుంటా ఉండాలి. ఒక్కసారిగా అయితే వచ్చేసిద్ది అనమాట పాకం, మనం తిప్పుకుంటూనే అట్లానే ఉంటే. నేనైతే నాకు తెలీదు పాకం ఎట్లా పట్టుకోవాలి ఏంది అంటే, కొంచెం అట్లా లేతేత పాకం అయితే వచ్చిందనమాట. ఇంకెట్లానే చేసుకునేది అని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా పాకం అయితే వచ్చింది కదా, ఇంకా టైం ఎక్కువసేపు ఉండదు, వెంటనే మళ్ళీ ముదురు పాకం వచ్చిద్దో ఏమో అనుకొని ఇంకా నేనైతే ఇంకా ముందుగా వేయించి పెట్టేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ పల్లీలు అయితే ఇంకా కొంచెం కొంచెంగా ఆ కళాయిలో పాకంలో పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి గట్టిగా ఉండలు లేకుండా ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకోవాలి, తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే గట్టి పడిపోతుంది. కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ అలా ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. ఇంకా మనం నూనె పెట్టుకున్న నూనె రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే ఈ పాకం అయితే పల్లీలు వేసేసుకోవాలన్నమాట. మొత్తం అయితే వేసేసుకొని ప్లేట్ మొత్తం ఇంకా సర్దుకోవాలి. అప్పుడైతేనే మనకి బాగా వస్తుంది, లేకపోతే ఒకే చోట ఉండలా అంతే అతుక్కుపోతుంది. అందుకని ప్లేట్ మొత్తం పల్లి అలా అలా మొత్తం అలా అప్లై చేసేసుకున్నాను అనమాట. మొత్తం తీసేసుకొని ఒక కొద్దిసేపు అయితే ఇంకా అలా ఆరపెట్టుకోవాలి వేడిపోయిందాకా. నేనైతే ఫస్ట్ అయితే పల్లీ చెక్క చేద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ పల్లీ చెక్క కాస్త రవ్వల అదే పల్లీ లడ్లు అయితే అయిపోయాయి అనమాట. ఎందుకంటే నేను నాకు అసలు ఏ పాకం పడితే ఎట్లా వస్తుందా లేకపోతే ముదురు పాకం పడితే ఎట్లా వస్తుందో తెలీదు. అందుకని నేను లేబాకంతో ఫస్ట్ టైం కదా చేస్తుంది, అందుకని లేబాకం పట్టాను. కానీ లేబాకం పెట్టిన తర్వాత వన్ అవర్ అయితే అట్లానే పెట్టి పెట్టి ఉంచాను. కానీ ఎంతసేపులు చూస్తున్నా ఆరటం లేదు, ఏంటి అట్లానే అంటే చెక్కల్లాగా ట్రై చేశాను, పల్లీ చెక్కలాగా ఎంత చేసినా ట్రై చేసినా రాలేదు. ఏంటా ఇలా వస్తుంది, ఎక్కడ తేడా కొట్టిందా అని చూస్తే లేబాకం పట్టనమాట. దానికి ముదురు పాకం పట్టుకోవాలంట, నాకు తెలీదు. ఇప్పుడైతే నాకు అర్థమైందిగా. ఈసారి చేసినప్పుడు నెక్స్ట్ టైం కొంచెం ఇంకా ప్రిపరేషన్ ఎక్కువ చేసుకొని చేసుకోవాలన్నమాట ఆ ముందు జాగ్రత్తకి. ఇంకా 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 చేతికి నూనె కొంచెం అప్లై చేసుకొని ఇంక లడ్లన్నా చేద్దాంలే అని చెప్పేసి ఇంక లడ్లు అయితే చేయటం మొదలు పెట్టేశాను. లడ్లు చేయటం అయితే అయిపోయింది. లడ్లు వచ్చేపటికి ఒక టెన్ ఒక టెన్ లెవెన్ ట్వెల్వ్ అట్లా వచ్చేసింది అనమాట. నేను చేస్తూ ఉంటేనే మా పెద్దోడమ్మ కొంచెం నన్ను గీగుతూనే ఉన్నాడనమాట, కొంచెం ఒక లడ్డీ అమ్మ ఒక లడ్డీ అమ్మ అని. అందుకని వాడికైతే నేను చేస్తూ ఉంటేనే ఒక రెండు లడ్లు అయితే పట్టయితే పట్టేశాడు మా పెద్దోడైతేను. చివరికి అండ్ ఫైనల్లీ అయితే నేను ఒకటి అనుకుంటే ఒకటైతే వచ్చాయనమాట. ఏదైతే ఏమైంది, పల్లీ చెక్క అయినా ఒకటే, ఈ లడ్డైనా ఒకటే కదా, ఏదైనా ఒకటే అంతే కదా. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.